Welcome to Rajaneethi. Kakinada port నుంచి అక్రమంగా రవాణా అవుతున్న బియ్యం స్మగ్లింగ్ మీద విచారణ జరపడానికి ఏర్పాటు చేసిన సిట్ నుంచి వైసీపీ అనుకూల అధికారులను తప్పించారు. ఈ కాకినాడ పోర్టు వ్యవహారం ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున గొడవ కావటం, నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం, వీటన్నిటి మీద ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని విచారణకు ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ అధిపతిగా ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ని నియమించారు. అయితే ఆ సిట్లో నియమించిన కొంతమంది డిఎస్పీలు వైసీపీతో గతంలో అంటకాగారు. ఇదే విషయాన్ని రాజనీతి వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ సిట్లో డిఎస్పీలుగా ఉన్న అశోక్ వర్ధన్ రెడ్డి, బాలసుందర్రావు, అలాగే గోవిందరావు, వీళ్ళు ముగ్గురు కూడా వైసీపీ నాయకులతో అంటకాగారు. పైగా వీళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. అంటే ఆ రోజున వైసీపీ తరఫున అకృత్యాలకు పాల్పడిన అందరూ కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో పెట్టారు. అలాంటి వాళ్ళని సిట్లో మెంబర్లుగా పెట్టారు. ముఖ్యంగా దర్శి అతను అశోక్ వర్ధన్ అయితే చాలామంది దర్శిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటానికి, గొట్టిపాటి లక్ష్మి ఓడిపోవటానికి ఇతనే ప్రధాన కారణం అని చెప్తారు. పైగా తెలుగుదేశం తరఫున పనిచేయడానికి వచ్చిన చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల మీద ఇతను రౌడీ షీట్లు ఓపెన్ చేశాడు, అక్రమంగా కేసులు పెట్టించాడు. సో ఇలాంటి నేపథ్యం ఉన్న వాళ్ళని సిట్లో వేయడంతో విమర్శలు వచ్చినాయి. సో వెంటనే స్పందించి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం జరిగింది. దీని మీద మొదటగా నేనే వీడియో చేశాను. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి పొరపాటును సరిదిద్దుకుంది. ఇక్కడ ప్రభుత్వ పెద్దల పాత్ర కూడా ఇందులో ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళకి ఏంటంటే సిట్ వేయండి అంటారు, సిట్ అధిపతిగా ఎవరిని పెడతారో చెప్తారు, కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్ ఎవరు ఏంటి అని చెప్పరు. పైగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే తీరిక కూడా ఉండదు. ఈ అధికారులే ఎవరో ఈ పని చేసి ఉంటారు. అందుకే దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వం ఏదైనా ఒక పొరపాటు నిర్ణయం తీసుకుంటే దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనుకుంటే దాన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటంలో రాజనీతి ముందుంటుంది. పొరపాటు జరిగి దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఎందుకంటే chandrababu naidu గారు ఈ 5 ఏళ్ళు కాదు, ఇంకో 5 ఏళ్ళు కూడా అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ సమాజం బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దానికోసమే ఎప్పుడైనా ఏదైనా పొరపాట్లు జరిగినప్పుడు వెంటనే ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నాం. అయితే ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత చేస్తున్న పని కాదు, ఈ ప్రభుత్వం మంచి కోసం చేస్తున్న పని. గతంలో కూడా కొన్ని విషయాల్లో వెంటనే స్పందించి వీడియోలు చేసాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. గోపాలకృష్ణ ద్వివేది ఉన్నాడు, అతన్ని భూగర్భ గనుల శాఖలో ముఖ్యమైన పోస్ట్ ఇచ్చారు ప్రభుత్వం మారిన తర్వాత. కానీ గతంలో అతను 2019 ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు chandrababu naidu గారిని బాగా వేధించారు. ఆయనకు టైం ఇవ్వలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఏకపక్షంగా వైసీపీకి పనిచేశారు ఆయన. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక కూడా చాలా శాఖల్లో ఇతను అక్రమాలకు పాల్పడ్డారు, కోర్టు మందలింపులకు గురయ్యాడు. అలాంటి వాడిని ఎలా పెడతారని చెప్పి మనం క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన తప్పించారు. అలాగే రవికిరణ్ రెడ్డి జైళ్ల శాఖలో ఆయన డిఐజీగా ఉన్నప్పుడు రాజమండ్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా పనిచేశారు. chandrababu naidu గారు అప్పుడు రాజమండ్రి జైల్లో ఉన్నారు. chandrababu naidu గారికి సరైన వసతులు కల్పించలేదని, ములాఖతులు ఇవ్వలేదని, వేధిస్తున్నారని రకరకాల ఆరోపణలు వచ్చినాయి ఆ రోజున. అలాంటి అధికారిని టీటీడీలో జేఈఓ పోస్ట్కి సెలెక్ట్ చేస్తున్నారని తెలిసినప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని అలర్ట్ చేశాం. వెంటనే ఆ నిర్ణయాన్ని మార్చుకున్నారు. సో ఇవేంటంటే ఇలాంటి నిర్ణయాల వల్ల కేడర్లో, ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి రాజనీతి వెంటనే అలర్ట్ చేస్తుంది. ప్రభుత్వం కూడా ఆ నిర్ణయాలను సరిదిద్దుకుంటూ ఉంది. ఇక్కడే మనకి chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి తప్పిదాలని ఆయన దృష్టికి తీసుకెళ్లే సాహసం కూడా ఎవరు చేయరు, పార్టీలోనూ చేయరు, బయట కూడా ఎవరు చేయరు. చేస్తే కేసులు పెడతారు, పార్టీలో చేస్తే తోలు చేస్తారు. ఒకవేళ ఎవరైనా సాహసం చెప్పినా కూడా ఆయన తన నిర్ణయాలు మార్చుకోరు. ఒకవేళ ఎవరైనా సాహసం చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయాన్ని మార్చుకోడు. అందుకే ఆయన 11కు పరిమితం అయ్యాడు. కానీ ఇక్కడ chandrababu naidu గారు అయితే అలా కాదు. ఆయన వెంటనే తప్పు జరిగిందంటే సరిదిద్దుకోవటంలో ముందుంటారు. అది నిజమైన ప్రజాస్వామిక స్ఫూర్తి అనుకోవాలి. ఎనీహౌ, ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్లే కాదు, ఇంకో 5 ఏళ్ళు కూడా అధికారంలో ఉండాలి. chandrababu naidu గారి నాయకత్వంలో రాష్ట్రం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలని రాజనీతి కోరుకుంటుంది. రాష్ట్రం కోసమే, రాష్ట్ర హితం కోసమే రాజనీతి పనిచేస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.